Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం జమీయత్ ఉలమా ఏ హింద్ వారి ఆధ్వర్యంలో బహిరంగ సభ సాయంత్రము కడపలో ఉన్నందున మధ్యాహ్నము కదిరి నుండి బస్సులలో మరియు మోటార్ సైకిల్స్ నందు ఎక్కువ సంఖ్యలో వెళ్లే అవకాశము ఉన్నందున పోలీసులు ట్రాఫిక్ అంతరాయము లేకుండా తగు చర్యలు తీసుకోవడము జరుగుతుంది. నిర్వాహకులు కూడా అక్కడికి వెళ్లే వారి బస్సులను కదిరి పట్టణము నందు ట్రాఫిక్ అంతరాయము లేకుండా నిలుపుకొని సహకరించవలసినదిగా పోలీసు వారి తరపున విజ్ఞప్తి చేయడమైనది. మరి ముఖ్య గమనిక, టూ వీలర్స్లో వెళ్లే యువకులు నిదానముగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి తిరిగి రండి. అతివేగం ప్రమాదం. ఇంటి దగ్గర తమ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు మీకోసం. నిదానముగా వెళ్ళి నిదానముగా రండి. Happy journey. Two వీలర్లో వేగంగా వెళ్ళడం చాలా ప్రమాదకరం. నిదానంగా వెళ్ళి క్షేమంగా రండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. అందరికీ happy journey. Inspector of police, Kadiri town P S.